TeluguSahityam పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే సంకల్పంతో ManaSahithyam ఛానల్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్కిప్ చేసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పూడికతీత కథ రాసిన వారు ఆర్సి కృష్ణస్వామిరాజు, చదువుతున్నవారు బివి సుకన్య. వేసవి కాలంలో ఒక ఊర్లోని ధర్మరాజు గుడి వద్ద కోలాహలంగా ఉంది. ఎందుకంటే కొందరు కళాకారులు అక్కడ 2 వారాల పాటు మహాభారతంలోని పర్వాలన్నిటినీ వీధి నాటక రూపంలో ప్రదర్శించేవారు. గ్రామస్తులు సాయంకాలానికి పనులన్నీ ముగించుకొని గుడి వద్దకు వెళ్ళి చాలా శ్రద్ధగా నాటకాలను చూసేవారు. ఈ వేడుకకు పక్క ఊర్ల గ్రామస్తులు కూడా తరలి వచ్చేవారు. మరీ ద్రౌపది వస్త్రాపహరణ, బకాసురవధ, అర్జునుడు తపస్సుమాను ఎక్కడం, శ్రీకృష్ణ రాయబారం, దుర్యోధన వధలాంటి ముఖ్య ఘట్టాలను ప్రదర్శించే రోజుల్లో జనం కిక్కిరిసిపోయేవారు. ఒకరోజు గ్రామ పెద్ద వీధి నాటకాన్ని చూడటానికి బయలుదేరుతుండగా ఓ రైతు పొలం వద్దనే ఉండటం గమనించాడు. నాటకాలు చక్కగా జరుగుతున్నాయి, వచ్చి చూడరాదా అని రైతుని ఆహ్వానించాడు ఆ గ్రామ పెద్ద. పోయిన సంవత్సరం చూశాను. మహాభారతం నాటకాన్ని ఎన్నిసార్లు చూసినా ఒకటే కదా, కొత్తగా ఏముంటుంది చూడటానికి అని ప్రశ్నించాడు రైతు. గ్రామ పెద్ద నవ్వి, నీ నీళ్ల బావిలో నీళ్లు అయిపోతే ఏమి చేస్తావు అని అడిగాడు. పేరుకుపోయిన మట్టి, చెత్త చెదారం, రాళ్ల రప్పలను కూలీలను పెట్టి తీయిస్తాను. అప్పుడు కొత్త నీళ్లు వస్తాయి, చాలా తేటగాను రుచిగాను ఉంటాయి అని బదులిచ్చాడు రైతు. మళ్ళీ బావి ఎండిపోతే అని ప్రశ్నించాడు గ్రామ పెద్ద. మరలా పూడికను తీయిస్తాను అని సమాధానమిచ్చాడు రైతు. మహాభారతం ఎన్నిసార్లు విన్నా చదివినా, ఆ నాటకాలను ఎన్నిసార్లు చూసినా మనకి కొత్త కొత్తగా ఎన్నో మంచి విషయాలు తెలుస్తాయి. బావిలోని అడ్డును పూడిక తీత ద్వారా తొలగించినట్లు భారతాన్ని మళ్ళీ మళ్ళీ వింటే అది మన మనసులోనే అనేక అడ్డుపొరలను తొలగిస్తుంది. పూడిక తీసిన బావిలో వచ్చే తేట నీళ్ళలా మన మనసు స్వచ్ఛంగా తయారవుతుంది. జీవన పోరాటంలో ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించుకునే శక్తి, సామర్థ్యం మనకి లభిస్తుంది అని చెప్పి గ్రామ పెద్ద అక్కడి నుంచి బయలుదేరాడు. అతని వెనకే రైతు కూడా భారతం చూడ్డానికి బయలుదేరాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ కథ నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చింది. సో మీరు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.